నమస్కారం, ఆర్టీవీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మందమర్రి ఏరియా కాశీపేట ఒకటి మరియు రెండు గనులలో మరియు సింగరేణి అన్ని అండర్ గ్రౌండ్ గనులలో సర్వీసు అయిన SDL యంత్రాలను నడుపుటకు అవస్థ పడుతున్న ఆపరేటర్స్ మరియు ఉత్పత్తి రాక తరచూ రిపేర్ అవుతున్న యంత్రాలు కావున కాలం చెల్లిన SDL యంత్రాలను తొలగించి కొత్త SDL యంత్రాలను తేవాలని మరియు SDL ఆపరేటర్స్ కు ప్రమోషన్ ఇవ్వాలని తేదీ పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజున కాశీపేట గని మేనేజర్ ఎస్కే అలావుద్దీన్ గారికి memento.
Singareni Collieries Workers Union A I T U C ఆధ్వర్యంలో బెల్లంపల్లి బ్రాంచ్ కార్యదర్శి కామ్రేడ్ దాగం మల్లేష్ గారు మాట్లాడుతూ, సింగరేణిలో సర్వీస్ పాత అయిపోయినా నడపడం బాధాకరం. కొత్త SDL యంత్రాలు తేకపోవడం వల్ల అండర్ గ్రౌండ్ మైన్స్ నష్టాల్లో ఉన్నాయి అనడం బాధాకరం. కావున వెంటనే నూతన SDL యంత్రాలను తెప్పించి మన లక్ష్యాలను అధిగమించే విధంగా మరియు SDL ఆపరేటర్స్ పది సంవత్సరాల నుండి ప్రమోషన్స్ ఇవ్వడం లేదు. కావున యాజమాన్యం వెంటనే ప్రమోషన్లు కల్పించాలని అనేకసార్లు యాజమాన్యం దృష్టికి తీసుకుపోయినా సంబంధించకపోవడం బాధాకరం. నెల రోజుల్లో కొత్త SDL యంత్రాలు రాకపోతే AITUC ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేస్తామని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు మీనుగు లక్ష్మీనారాయణ, పిట్ కార్యదర్శి వి రాజేందర్, అసిస్టెంట్ కార్యదర్శి I Sampath, Adepu Ravinder, Raghuram, Damodar, Anil, అనాయకులు ఆపరేటర్స్ కొండా కుమారస్వామి, బి సారయ్య, పరకాల తిరుపతి, శంకర్, శ్రీనివాస్, కోటయ్య, సురేష్, పృథ్వీ, సిహెచ్ రవి, మదన్ పాల్గొనవలసిందిగా మనవి చేయుచున్నాను. ఇట్లు దాగం మల్లేష్, బ్రాంచ్ కార్యదర్శి, Singareni Collieries Workers Union A I T U C Bellampalli branch.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న SDL ఆపరేటర్స్కు, యాక్టింగ్ చేస్తున్న ఆపరేటర్స్కు, సోదరుస్ అందరికీ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ నుండి నమస్కారాలు తెలియజేస్తూ, సింగరేణిలో మరి పాత కాలం చెల్లిన SDL నడపడం వల్ల ఇటు SDL ఆపరేటర్లకు ఇబ్బంది జరుగుతుంది. రెండోది, కంపెనీ కూడా సరైన ఉత్పత్తి రాక మరి ఈరోజు అండర్ గ్రౌండ్ బావులను నష్టాలలో చూపెట్టడాన్ని మేము ఏఐటీయూసీగా ఖండిస్తున్నాం. గతంలో మేము రెండు సార్లు మూడు సార్లు కూడా యాజమాన్యం దృష్టికి తీసుకుపోయినాం. ఈ కాలం చెల్లిన SDL వల్ల ఈ ఏదైతే SDL ఒకటి నలభై పోయాలి, ముప్పై ఐదు పోయాలని టార్గెట్ చేసిన యాజమాన్యం ఈరోజు ఐదు, పది, పదిహేను పోసినా కూడా మాట్లాడకపోవడం, దానివల్ల అంత టైం తీసుకొని పోసినా కూడా పది కావడం వల్ల ఆపరేటర్లకు కూడా అనారోగ్యానికి గురి అవుతుండ్రు. SDL మొత్తం చెడిపోయినాయి. కాబట్టి ఈ కాలం చెల్లిన SDL వెంటనే తొలగించాలని మనం అనేక సార్లు రిప్రజెంటేషన్ చేసినా యాజమాన్యం సైడ్ స్పందన లేదు. ఈ రోజు ఈ ఇట్టి విషయాన్ని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు సీతారామయ్య గారి దృష్టి కూడా తీసుకుపోయినాం. వాళ్ళు కూడా బలరాం సార్ దృష్టికి, సిఐండిఎండి దృష్టికి తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఉత్పత్తికి ఏదైతే మనం రావాలన్న టార్గెట్ రావాలంటే SDL ప్రాముఖ్యమైంది, SDL ఆపరేటర్ ప్రాముఖ్యమైన వాళ్ళు. మరి పాత ఎస్డిఎల్లతోటి నడపడం వల్ల ఉత్పత్తి ఎట్లా సాధ్యమవుతుందో ఇదివరకు యాజమాన్యం చెప్పడం లేదు. మేము మేనేజర్ని అడిగినప్పుడు వాళ్ళు జిఎం లెవెల్లో చెప్తున్నారు, జిఎం గారిని అడిగినప్పుడు వాళ్ళు కార్పొరేటర్లు చెప్తున్నారు. అందరూ బాగానే ఉన్నారు కానీ ఇక్కడ పోయేది ఈ గనికి ఉత్పత్తి రాకపోవడం, ఆ శ్రమకు తగ్గ ఫలితం ఆపరేటర్కు రాకపోవడం వల్లనే మరి ఈ యొక్క అండర్ గ్రౌండ్లు నష్టాలలో పోతున్నాయి. కాబట్టి వెంటనే కొత్త ఎస్డిఎల్ తేవాలని మేము యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ వీళ్ళు ఇట్లనే చేసేది ఉంటే నెల రోజుల టైం ఇస్తాం, నెల రోజులు అయిన తర్వాత కాలం చెల్లిన ఎస్డిఎల్ ఆపరేటర్లు ఎవరు నడపం, అప్పుడు యాజమాన్యం దిగేస్తుందని మేము విన్నవించుకుంటున్నాం. ఇంకో రెండోది యాక్టింగ్ చేస్తున్న ఆపరేటర్ల పరిస్థితి చూస్తే ఘోరంగా ఉన్నది. పది పన్నెండు సంవత్సరాల నుండి ఇంతవరకు యాక్టింగ్ లేదు, యాక్టింగ్ చేసిన వాళ్ళకు ప్రమోషన్ లేవు. కాబట్టి ఎవరైతే యాక్టింగ్ చేస్తున్నారో ఎస్డిఎల్ ఆపరేటర్ల వాళ్ళందరూ ప్రమోషన్ ఇవ్వాలని డిమాండ్ పెట్టినాం. ఈ పాత ఎస్డిఎల్స్ ఏవైతే పనికి రావో, సర్వీస్ అయిపోయినాయో వాటిని కూడా ఏమి అక్కర రాందాన్ని పెట్టి కార్మికులు ఇబ్బంది చేసే బదులు యాజమాన్యం వాటిని విరమించుకుంటే మంచిది, కొత్త తేవాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఈ అన్ని కార్యక్రమాల్లో మరి యాజమాన్యం కలిసి వచ్చి మరి ఈ కార్యక్రమాలను కొత్త ఎస్డిఎల్ని తెచ్చి ప్రమోషన్లు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అనేక సార్లు రక్షణ విషయంలో మరి పైన ఉన్న నాయకులు అనేక విషయాలు చెప్తున్నారు, ఇది ఉంటే మంచిది, అది ఉంటే మంచిది అని చెప్పేటోళ్ళు మరి కాలం చెందిన ఎస్డిఎల్ని ఎట్లా నడుపుతారు? దీని మీద వాళ్లకు మరి వాళ్ళ దృష్టికి తీసుకపోతేనైనా స్పందిస్తారనే ఉద్దేశంతో ఈరోజు మన ఏరియాలో మొత్తం మైన్స్ ఎస్డిఎల్స్ ఉన్న చాలా కార్యక్రమం చేసిన కాబట్టి.